ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సైనిక చర్యను ఖండిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు మావోయిస్టులు, ఆదివాసులు మొత్తం కలిపి నాలుగు వందల ఎనభై మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. ఇటీవల వరంగల్లో నిర్వహించిన బీఆర్ఎస్ సభలో కేసీఆర్ ఆపరేషన్ కగార్ను ఆపాలని కేంద్రాన్ని కోరుదామని అన్నప్పుడు లక్షలాది మంది కేసీఆర్కు మద్దతు ప్రకటించారన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేసి మావోయిస్టులతో చర్చలు దండకారణ్యంలో శాంతిని నెలకొల్పాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కుంబాల ఎల్లారెడ్డి, మాజీ ఎంపీపీ ఒగ్గు బాలకృష్ణ, మాజీ సర్పంచ్ ఆంజనేయులు, మాజీ ఎంపీటీసీలు రత్నాకర్, కిష్టయ్య, భాను తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఆపాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఆపరేషన్ కగార్ పేరు మీద దక్షిణ భారతదేశం, మధ్య భారతదేశంలో దండకారణ్యంలో ఆదివాసీలను, మావోయిస్టులను, అక్కడున్న ప్రజలను ఊచకోత పోతుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పద్ధతి కరెక్ట్ కాదని మేము మావో బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే కగార్ ఆపరేషన్ పేరుతోని ఆదివాసులను, అమాయకులను కాల్చి చంపుతుందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, అదేవిధంగా ఆదివాసుల సమస్య ఇప్పుడు పుట్టింది కాదు, కొత్తగా పుట్టింది కాదు. ఇది రెండు వందల ఏళ్ల కింద కానీ మూడు వందల ఏళ్ల కింద అయినా కానీ వాళ్ళ పోరాటము జల్ జమీన్ జంగల్ గురించి పోరాటం చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ హక్కులు వాళ్ళకి కావాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఇది ఎవరో ప్రోత్సహిస్తేనో ఎవరో చేస్తేనో అయింది కాదు. ఇది ఇది అల్లూరి సీతారామరాజు పోరాడింది ఆదివాసుల గురించే, కొమరం భీం పోరాడింది ఆదివాసుల గురించే, బిర్సా ముండా పోరాడింది ఆదివాసుల గురించే. వీళ్ళందరికీ మీరు ఈ అంటే ఆ ప్రజల గురించి పోరాడిన నాయకులందరికీ ఏమో మీరు వర్ధంతులు చేస్తారు, విగ్రహాలు పెట్టి పూలదండలు వేస్తారు. ఇవాళ అదే అమాయకులను పుట్టన పెట్టుకుంటున్న కేంద్ర ప్రభుత్వానికి ఇది ఒక పద్ధతి కాదు. ఇది మన ప్రజలను మన ప్రజలను వాళ్ళు ఒక దేశం కావాలని కోరతలేరు. వాళ్ళ హక్కులు రాజ్యాంగం ప్రకారంగా ఐదవ షెడ్యూల్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా వాళ్ళ హక్కులు వాళ్ళకి వాళ్ళకి చెందాలని చెప్పి, మా భూమి మాకు కావాలని చెప్పి, ఇక్కడ ఉన్న ఏదైతే సంపద ఉందో సంపద మాదే అని చెప్పి వాళ్ళు పోరాడుతున్నారు. దీనికి